ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వాస్తవమైన సమస్యలు ప్రత్యేక హోదా, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి, పోలవరం, అన్నింటినీ మించి విశాఖ ఉక్కు రాష్ట్రానికి ప్రాణప్రదమైన ఏకైక భారీ కర్మాగారం. ఆ ప్రజలు ప్రాణాలు అర్పించి మరీ తెచ్చుకున్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయటం అసలు ఎన్నికల్లో ఎజెండాగానే లేదు. హోరాహోరీ సభలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, తిట్టుకుంటున్నారు, దూషించుకుంటున్నారు, సవాళ్లు విసురుకుంటున్నారు. కానీ ఏ ఒక్క పార్టీ కూడా, పెద్ద పార్టీలుగా పాలక పార్టీగా ఉన్న వైసీపీ కానీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కానీ, లేదు చాలా ప్రయోజనాల కోసమే మేము పొత్తు పెట్టుకుంటున్నాం అన్న పవన్ కళ్యాణ్ కానీ ఎవ్వరూ సవాల్ చేయడం లేదు. ఉక్కు ఫ్యాక్టరీ కోసం మేము నిలబడతాం, మేము కాపాడుతామని. దీనికి ఒకటే కారణం, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కును నష్టాల పాలు చేసి ప్రైవేటు వాళ్ళకు అప్పగించాలని వాళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారు. ఆ మేరకు ఇటు జిందాల్తోనూ అటు పాస్కోతో పోస్కోతోనూ వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. మొత్తంగా ఒకటేసారి అమ్మబోతే అది కార్మికుల నుంచి సుదీర్ఘమైన దాదాపు సంవత్సరాల తరబడి నిరసన, నిరాహార దీక్షలు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ముక్కలు ముక్కలుగా చేసి రకరకాల మాయోపాయాలతో దాన్ని ప్రైవేట్ చేయడానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ భూములను ఇప్పటికే వాళ్ళకి ఇరవై రెండు వేల ఎకరాల భూములు ఉక్కు ఫ్యాక్టరీకి ఉంటే వాటిని ఇప్పటికే అమ్మడం అనేది మొదలుపెట్టారు. దానికి ఉన్నటువంటి విలువైన గెస్ట్ హౌస్లను కూడా లీజుకిచ్చి ప్రైవేట్ పరం చేసేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి ఉక్కు ఫ్యాక్టరీకి ఏమి ఇబ్బంది లేదని పురంధేశ్వరి చెప్తారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు. ఆ ఆలోచన మార్చుకున్నారు, నష్టాల్లో నుంచి లాభాల బా బాట తేవాలనుకుంటున్నారు. ఇది కేవలం ఆమె కల్పన, కట్టుకథ తప్ప కేంద్రం నుంచి సంబంధిత మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కానీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కానీ మేము ప్రైవేటీకరణ కట్టుబడి ఉన్నాము, డిజిన్వెస్ట్మెంట్ అనేది మా పాలసీ అని వాళ్ళు బల్ల గుద్ది చెప్తూ ఉంటే కాపాడకపోగా అవాస్తవాలు చెప్పటం అన్నది బీజేపీ అధ్యక్షురాలు ఎన్డీఏ తరఫున చేస్తున్న ఒక చాలా దారుణమైన విషయం. దీన్ని ఖండించకపోగా దీనికి ఎవరెవరి మీదో బాధ్యులు. పవన్ కళ్యాణ్ అంటారు కదా, అనకాపల్లి వెళ్ళి నేను పిలిస్తే కార్మికులు రాలేదు, వచ్చి ఉంటే నేను తీసిపోయాను. మీరు తీసిపోవడం ఏంటి? విశాఖపట్నంలో ప్రధానమంత్రితో సహా హోంమంత్రితో సహా అందరూ వచ్చారు కదా, ఎవరన్నా హామీ ఇచ్చారా? మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళాలా? ఇన్ని విషయాల్లో సవాళ్ళు చేసి తొడలు కొట్టే ఈ నాయకులు ఉక్కు ఫ్యాక్టరీ రక్షణ కోసం మేము నిలబడతామని ఎందుకు చెప్పడం లేదు? అలాగే ముఖ్యమంత్రి జగన్ కూడా, ఆయన కూడా మోదీకి లోబడి ఉంటారు, బీజేపీతో మోదీతో వ్యక్తిగత సంబంధాలు పాటిస్తూ ఉంటారు. మొరపెట్టుకోవడం తప్ప దానికోసం పోరాడతామనేది లేదు. ఈ క్రమంలో విశాఖ ఎజెండా లేదు. నిన్న చంద్రబాబు నాయుడు అక్కడ పర్యటన జరిపాడు, అంతకుముందు జగన్ యాత్ర అక్కడే ప్రారంభించాడు. నేను ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తానని ఆయన చెప్పాడు, కానీ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతానని ఆయన ప్రమాణం చేయలేదు. పవన్ కళ్యాణ్ నేను పిలిస్తే వాళ్ళు రాలేదని వాళ్ళు వస్తే మీ మీ పాత్ర ఏంటి? కాబట్టి ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు Rashtriya Ispat Nigam Limited Vizag Steel అనే దాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పార్టీలన్నీ పణం పెట్టడం చాలా చాలా దారుణమైన విషయం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రభుత్వం కూడా గతంలో మద్దతు ప్రకటించింది. ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి అక్కడ సభలో పాల్గొన్నారు. అంతకుముందు కేసీఆర్, కేటీఆర్ కూడా దీని మీద మేము మద్దతు ప్రకటిస్తున్నామన్నారు. దక్షిణ భారతం అంతటికి, భారతదేశం అంతటికి సంబంధించిన సమస్య. ఉక్కు ఫ్యాక్టరీకి అక్కడ సముద్ర తీరంలో అన్ని సదుపాయాలు ఉన్న ఫ్యాక్టరీ ప్రపంచంలోనే ఎక్కడ లేదు. అది ముప్పై రెండు మంది కాల్పుల్లో మరణించి మరీ సాధించుకున్నారు. నేను వెళ్ళాను, బీచ్లో కూడా అక్కడ సభలో పాల్గొన్నాను. దాన్ని కాపాడకపోతే, ఉక్కు ఫ్యాక్టరీ పట్ల ఒక వైఖరి తీసుకోకపోతే ఉత్తరాంధ్ర ప్రజలు క్షమించేటటువంటి ప్రసక్తి లేదు. ఎవరి యొక్క రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలని మంత్రజపం చేసుకుంటూ నిజంగా ప్రయోజనాలకు ప్రతిబింబంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోకపోవటం, దాని గురించిన చర్చ దాటేయటం, ఈ పార్టీలకు ఎంత మాత్రం కూడా నిబద్ధత లేదు ఆ విషయంలో అనేది మనకు స్పష్టమవుతుంది. కానీ అక్కడ ప్రజలు, ముఖ్యంగా కార్మికులు, మధ్యతరగతి ప్రజలు, నగరవాసులు పూర్తిగా ఉక్కు ఫ్యాక్టరీతో వాళ్ళ అనుబంధం విడదీయలేనంత అవినా అవిభాజ్యమైన అనుబంధం ఉంది. ఇది ఒక విశాఖలోనే కాదు, ఆ చుట్టుపక్కల ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటిలో కూడా ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. గతంలో జీవీఎల్ అక్కడ తిరిగేవాళ్ళు, ఆయన కూడా అంతే, ఏవో ప్రశ్నలు వేసారు జవాబులు అనేవాళ్ళు. కానీ ఎవరు దాన్ని కాపాడతామని హామీ ఇచ్చింది లేదు, కాపాడే కార్యక్రమమే లేదు. మీరు కాపాడే కార్యక్రమమే లేనప్పుడు కేంద్రం మరింతగా మేము ప్రకటి ప్రకటిస్తున్నారు వాళ్ళు, మేము అమ్ముతాము అమ్ముతామని. నిజానికి ఈ సంవత్సరం ఉక్కు ఫ్యాక్టరీ మంచి ఫలితాలు, మంచి ఉత్పత్తిలో మెరుగుదల సాధించింది. అయినా కానీ దాన్ని అమ్మాలనే నిర్ణయంతోనే వాళ్ళు ఉన్నారు. ఎన్నికల్లో ఓట్ల కోసం తాత్కాలికంగా పక్కన కొంచెం జాగు చేస్తున్నారే కానీ వాళ్ళ నడక మటుకు పూర్తిగా ప్రైవేటీకరించే దిశలో ఉంది. విశాఖ ఉక్కునే కాదు, అంతకుముందు జింకును చాలా వాటిని చేశారు, గంగవరం పోర్టును చేశారు. ప్రతి దాన్ని కూడా ఎందుకు ఆ దగ్గరలోనే ఉన్న బొగ్గు ఫ్యాక్టరీ, బొగ్గు గనులు కేటాయించి క్యాప్టివ్ మైన్స్ ఇచ్చి దాన్ని ఎందుకు బతికించకూడదు అంటే కావాలనే ఒక వ్యూహాత్మకంగా ప్రైవేటీకరణ, డిజిన్వెస్ట్మెంట్ మీదే మోడీ ప్రభుత్వం ఆధారపడి బతుకుతూ ఉంది. కాబట్టి విశాఖ ఉక్కును కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీదే ఉంటుంది. రేపు ఎన్నికల్లో ఓట్లు దీనికి ఆయుధంగా ఉపయోగించాల్సింది విశాఖ ప్రజలు, ఓటర్లే.